జై శ్రీమన్నారాయణ. ఒకరోజు అతిథి ఒకరి ఇంటికి వస్తాడు. ఆ ఇంటి ఇల్లాలు ఎంతో రుచిగా జీడిపప్పు పిస్తా వేసి పాయసం వండి పెడుతుంది. అతిథి అంత రుచికరమైన పాయసం తిని ఆనందంతో పాయస పాత్రలోని గరిటకు నమస్కారం చేస్తూ, నువ్వు నాకు భగవంతుడివి, ఇంత రుచికరమైన పాయాసం విస్తరిలో వేశావు అంటాడు. వెంటనే ఆ గరిట, నన్ను పొగిడితే ఏమి ఉపయోగం లేదు, వడ్డించిన చేతికి నమస్కరించు, మరింత పాయసం దొరుకుతుంది అంటుంది. ఇల్లాలు, ఇది నా గొప్పతనం కాదు, నా భర్త కష్టపడి సంపాదించి తెస్తే నేను వండి పెట్టాను, ఆయనకు నమస్కరించమంటుంది. యజమాని, ఇందులో నా గొప్పతనమేమీ లేదు, భూదేవి మహిమ, ఆమె వలన పండిన పంటతో నేను ఆతిథ్యం ఇచ్చాను అంటాడు. భూదేవి నాకు జలం ఆధారం, ఆయనకు నమస్కరించు అన్నది. జలం అగ్నికి నమస్కరించమని చెప్పింది. అగ్నిదేవుడు వాయువునకు నమస్కరించమని చెప్పాడు. వాయువు ఆకాశానికి నమస్కరించమని చెప్పాడు. ఇలా చివరకు మా అందరికీ ఆధారభూతమైన వాడు ఒక్కడే, ఆయనే పరమాత్మ. ఆయనకు నమస్కరించమని చెబుతారు. మనం తినే పాయసానికి పరమాత్మకు సంబంధం ఇదే. సృష్టిలో ప్రతిదానికి మూలం ఆ పరబ్రహ్మమే. మన దగ్గర ఎంత ధనమున్నా, కీర్తి ప్రతిష్టలున్నా వాటన్నింటినీ సృష్టించినవాడు, వాటన్నింటికీ అధిపతి ఆ శ్రీమన్నారాయణుడే. జై శ్రీమన్నారాయణ. సుశీలారాణి రామానుజదాసి.